జగదీశన్న నాయకత్వం, T N G O union, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
జగదీశన్న నాయకత్వం, ఉద్యోగ JAC, T N G O. Union, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, T N G O. Union,
ఆ డిజైన్ కనపడద్దే.
ఏదో పుట్టింటికి వచ్చినట్టు అనిపిస్తుంది ఇక జగిత్యాల
కార్యాచరణ చేపట్టారు. మీ కార్యాచరణకు మా పెన్షనర్ల అసోసియేషన్ సంపూర్ణ మద్దతు తెలుపుతుందని సందర్భంగా చెప్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై అన్నీ కూడా మరి చేర్చు అన్నీ చేద్దాం. ఉద్యోగ JAC ద్వారా ముఖ్యమంత్రినే కానీ ప్రభుత్వాన్ని మనం నిలదీద్దామనే ఆలోచనతో మరి గతంలో
అమలు చేయాలి. అది అది లేదా జే ఏమన్నా జేఏసీ పెట్టిందా? అదే అయిపోయింది లేదా సూర్యనారాయణ ఎటు?
పెన్షనర్ సెంట్రల్ అసోసియేషన్ ఉద్యోగ జేఏసీకి అనుబంధం. మరి మీ మా సంఘం తరఫున కూడా వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మరి గతంలో అందరికంటే కూడా భిన్నంగా మరి మీరు ప్రవర్తిస్తారు, మీరు ఒక ఉద్యోగుల సంక్షేమం కోసం కృషి చేస్తారనే అందరూ కూడా మన రాష్ట్ర యావత్తు కూడా మరి వాళ్ళందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మరి ఎన్నడూ గతంలో ఈ అధ్యక్ష కార్యదర్శులకు, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులకు వాళ్ళ కలవి కానీ తెలంగాణ ఉద్యోగులు ఆంధ్రాలో ఉంటే వాళ్ళని తీసుకురాలేకపోయారు. మీరు వెంటనే ఆంధ్రాకు వెళ్ళి మరి అమరావతికి వెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి ప్రధాన కార్యదర్శితో మాట్లాడి వారిని ఏది మన తెలంగాణ వల్ల ఆంధ్రాకి వెళ్ళి తెచ్చి మరి తేవడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం.
తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్గా ఎన్నుకోబడ్డటువంటి మన సోదరుడు, మన ఉమ్మడి జిల్లా నాయకుడు మారం జగదీశ్వర్ గారు మన జగిత్యాల జిల్లాకు వచ్చేసినందుకు వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతూ, మనందరికీ తెలుసు జేఏసీ చైర్మన్ అంటే దాని యొక్క విలువ, దాని యొక్క ప్రతిభ ఏంటి అనేది. తెలంగాణ ఉద్యమం అనేది ఉద్యోగస్తులందరూ కూడా ఒక తాటిపై నిలబడి తెలంగాణను సాధించుకోవడానికి చేసినటువంటి ప్రయత్నంలో జేఏసీ అనేది చాలా ప్రముఖమైనటువంటి పాత్ర కలిగింది. ఆ రోజు జేఏసీ చైర్మన్ ఉన్నటువంటి స్వామి స్వామి గౌడ్ గారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు మన అన్న జగదీశ్వర్ అన్న మనకు చాలా ఆప్తుడు, దగ్గరివాడు, మన జిల్లావాడు. వారి నాయకత్వంలో మనందరం కూడా ఎప్పుడు ఏ పిలుపునిచ్చినా కూడా చేయడానికి మనందరం కూడా సిద్ధం కావాలని, అలాగే మన జగిత్యాల జిల్లా టీజీఓ తరఫున, ఎంపీ మండల పంచాయతీ అధికారుల సంఘం తరఫున మరియు మా కుల బంధువులైనటువంటి జగదీశ్వర్ గారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, అన్నగారు మీరు మన ఉద్యోగుల సమస్యల విషయంలో మనకున్న సమస్యలన్నీ కూడా మీకు తెలియంది కాదు. వాటి విషయంలో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా మేము ముందుండి మీకు చేదోడు వాదోడు ఉండి ఉంటూ మీకు
అధ్యక్షులు అయినటువంటి అన్న మారం జగదీశ్వర గారు మరి మొట్టమొదటిసారిగా జగిత్యాల విచ్చేసిన సందర్భంగా వారికి జగిత్యాల జిల్లా టీఎన్జిఓల పక్షాన, ఉద్యోగ జేఏసీ పక్షాన స్వాగతం పలుకుతూ, మరి అన్నగారి ప్రోగ్రాం ఒక పెద్ద ఎత్తున చేద్దాం. పెద్ద ఎత్తున అంటే దాదాపు ఒక రెండు వందల మంది ఉద్యోగులతోని మరి కొండగట్టు కాడ పెద్ద ప్రోగ్రాం చేద్దాం అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల, ఎందుకంటే అన్నవారు మరి ఇటు ఉద్యోగులు ఆంధ్ర ఉద్యోగులను తెలంగాణకు రప్పించడం కోసం అయితేంది, లేదా మన డిమాండ్ల పరిష్కారం కోసం అయితేంది, ప్రతిరోజు మన సెక్రటేరియట్లోనే ఒక క్షణం తీరిక లేకుండా మరి వాళ్ళ బిజీ ఉండడం వల్ల రాలేకపోయారు. మరి ఈరోజు మనకు ఉన్న సంఖ్యలైనా సరే అన్నగారు టైం ఇచ్చి ఈరోజు వచ్చినందుకు అన్నకు మనకు ఉద్యోగుల పక్షాన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అంటే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ సాధించుకున్న తర్వాత గత పది సంవత్సరాల కింద ఉన్నటువంటి గవర్నమెంట్ మనం సహకరిస్తూ పోయినాం. కానీ గత లాస్ట్ ఐదు సంవత్సరాల నుంచి చాలా మనకు పెండింగ్లో ఉన్నాయి బిల్లులు కానీ, ఇతరత్ర బీఆర్సీ కానీ చాలా వరకు ఉద్యోగులకు నష్టం కలిగేటువంటి రీతిలో ఒకటో ఒకటో తారీఖు జీతాలు రాకుండా అసలు జీతాలు రాని పరిస్థితుల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం, గడ్డు పరిస్థితులు కూడా ఎదుర్కొన్నాం. మరి మళ్ళీ ప్రభుత్వం మారింది. ఈ కొత్త ప్రభుత్వం కూడా మరి ఎన్నో వినతి పత్రాలు.
మన టీఎన్జిఓలో ఒక జాక్ ఏర్పాటు చేసుకొని అలా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ గెస్టెడ్, నాన్ గెస్టెడ్ అందరు కలిసి గతంలో అయితే తెలంగాణ ఉద్యమంలో అయితే ఎట్లయితే ఒక జేఏసీ ఏర్పాటు చేశామో ఇప్పుడు కూడా అలాగే ఏర్పాటు చేసుకున్నాం. అన్ని సమస్యల పరిష్కార మార్గంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని త్వరలోనే తను కలిసి, ఇదివరకు కలిసాం కానీ అధికారికంగా కలవలేదు. మరి అందరినీ పిలిచి, సంఘ నాయకులను పిలిచి, జేఏసీని పిలిచి అన్ని సమస్యలు పరిష్కరించమని కోరాం మొన్ననే. అలాగే ఆ రోజు ఆ ప్రభుత్వంలో పది సంవత్సరాలు గడిచిన ఆ ప్రభుత్వంలో మన తెలంగాణ ఉద్యోగంలో పాల్గొన్న ఉద్యోగులు చాలామంది కమల్నాథన్ కమిటీ వల్ల నూట ఇరవై రెండు మంది ఆంధ్రాకు పోవడం జరిగింది. మరి వాళ్ళు నేను అధ్యక్షుని కాగానే మరి ఆ రోజు కొత్త ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారిని కలిసి మాట్లాడి, సార్ నూట ఇరవై రెండు మంది మన ఆంధ్రాకు ఉన్నారు, కమల్నాథన్ కమిటీ నూట ఇరవై రెండు మంది పెద్ద భారం కాదు, మా అయితే నెలకు వాళ్ళ జీతం ఒక కోటి రూపాయలు అవుతుంది అన్నప్పుడు తాను కూడా నో అబ్జెక్షన్ ఇచ్చేసి ఇలా ఆంధ్రాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని మెప్పించి, అక్కడ చీఫ్ సెక్రటరీని మెప్పించి నూట ఇరవై రెండు మందిని తీసుకురావడం జరిగింది. దానికి గౌరవనీయులైన సహకరించిన మన రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. అలాగే ఆంధ్రలో ఉన్న, ఏపీలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు అన్ని సమస్యలను పరిష్కరించాలి. మరి ఆ రోజు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిండ్రు, మేము వచ్చిన తర్వాత పదిహేను రోజులనే అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. మరి అప్పుడు ఉన్నాయి మూడు డిఏలు అయినాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంకో రెండు డిఏలు యాడ్ అయ్యి ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అలా మరి మూడు వందల పదిహేడు జీవోలో ఉన్న ఉద్యోగులను ఆ రోజు శాస్త్రీయబద్ధంగా విభజించకుండా ఆ జోనల్ వ్యవస్థను ఇష్టమైన సారం చేసినాం. అప్పుడున్న ముఖ్యమంత్రి గారిని కోరితే ఆయన పెడచెవిన పెట్టేసి ఇలా మా ఉద్యోగులను చిందర వందరంగా భార్యో దిక్కు భర్తో దిక్కు అలా స్థానికత కాకుండా కొన్ని రా జిల్లాల మాండలికాలు కూడా ఉంటే ఆ కాకుండా ఇష్టం ఉన్నట్టు చేయడం ఆ రోజే ఖండించాం. కానీ అప్పుడున్న నాయకులు గట్టిగా అడగకపోవడం, మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది మీరు తీసుకొస్తా అని చెప్పారు. త్వరలోనే మూడు వందల పదిహేడు జీవోల ఉద్యోగులను కూడా వారి స్థానికత ఆధారంగా తీసుకురావాల్సిందిగా గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిని సబ్ కమిటీని కోరుతున్నాం. మరి పిఆర్సీ మరి వచ్చిన తర్వాత ఆ గత ప్రభుత్వం పిఆర్సీ ఇచ్చింది. ఆ పిఆర్సీని కూడా మంచి మెరుగైన ట్రీట్మెంట్ ఇచ్చి ఇలా మాకు పిఆర్సీని కూడా ఇవ్వాలని కోరాం. మరి ఇలా చాలా సమస్యలు, ఒక్క సమస్య కాదు, రెండు సంవత్సరాలైనా ఇలా ఏరియర్స్ను ఏరియర్స్ దాకా జరుపుతున్నాం. టూ ఇయర్స్ అయినా కానీ ఏరియర్స్ ఇవ్వకుండా పెండింగ్ పెట్టాం. ఆ పెండింగ్ ఏరియర్స్ను కూడా త్వరలోనే రిలీజ్ చేయాలని మనం చెప్పాం. మొన్ననే స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు రామకృష్ణ సార్ని కలిస్తే చాలా మట్టుకు మేము కొడుతున్నాం, లక్ష రూపాయలు ఉన్న బిల్స్ను త్వరలోనే విడుదల చేస్తామని కొన్ని చేసారు. సార్, మీరు ప్రభుత్వ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఇస్తే మాకు బాగానే ఉంది మాకు, ఎందుకంటే రైతులు కూడా వాళ్ళు దీనస్థితిలో ఉన్నారు, వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత మీ ప్రభుత్వం పైన ఉంది. మరి రైతుల ఈ ప్రభుత్వంలో ఉద్యోగులు కూడా ఒక భాగమే, వాళ్ళు కూడా ఓటర్లే కాబట్టి వాళ్ళకు వచ్చే న్యాయమైన డిమాండ్లను మేము డిమాండ్లు అంటున్నాం. ఎందుకంటే మాకు వచ్చేది జీతాలు, జీతభత్యాలు మరి సక్రమైన టైంకు ఇవ్వాలి, మా డిఎల్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. మేము గొంతమ్మ కోరికలు మేము కోరుతలేము. మరి మీరు కూడా మాకు ఇచ్చేసి అందరి ఉద్యోగుల మన్ననలు పొందవలసిందిగా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. సమయం పాటించాం, తొమ్మిది నెలలు అవుతుంది. మరి తొమ్మిది నెలలు అయితే మీరు అన్నారు ఆగస్టు ఫిఫ్టీన్ తర్వాత రైతులకైతే ఎలా అయితే రుణమాఫీ చేస్తామో ఆ రుణమాఫీ తర్వాత మీకే ప్రియారిటీ ఇస్తున్నారు. మరి మీ రుణమాఫీ అయిపోయింది. మరి మీ వచ్చే క్రమంలో ఉన్న బడ్జెట్లో డబ్బులు వచ్చిన తర్వాత మాకు ఇస్తా అని చెప్పారు. దాన్ని కూడా ఒకసారి ఉద్యోగ సంఘాలను పిలిచి మా సమస్యలను అన్నీ తెలుసుకొని ఆర్థిక పరమైన కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కొన్ని ఆర్థికపరమైన ఆర్థికపరమైన కాని ఉన్నాయి. ఇలా హెల్త్ కార్డులు మా పెన్షన్లు అయితే రోజు ఎన్నిసార్లు ఫోన్ చేస్తుర్రు. ప్రభుత్వం ఇచ్చే ప్యాకేజ్ ఏమో తక్కువ ఉంటుంది, లక్షల లక్షల దవాఖానలో మనం కట్టవలసి వస్తుంది. మరి దాన్ని కూడా హెల్త్ కార్డు ఆ గత ప్రభుత్వం మీ ఎంప్లాయీస్ ఒక ఐదు వందలు ఇవ్వండి, మేము ఒక ఐదు వందలు ఇస్తాం, నెలకు వెయ్యి రూపాయలు అవుతుంది, సంవత్సరానికి పన్నెండు వేలు అవుతుంది. ఒక మంచి ప్యాకేజ్ తీసుకొని కొన్ని కార్పొరేట్ హాస్పిటల్ని తీసుకొని ఆ హాస్పిటళ్ళల్లో మనకు ఒక ప్యాకేజ్ తయారు చేసుకుందామన్నాం. ప్రభుత్వం నుంచి ఆరుగురు, అలాగే మీ ఉద్యోగ సంఘం నుంచి ఆరుగురు ఇయ్యమని చెప్పిండ్రు. అప్పుడు కూడా ఒక కమిటీ వేసిండ్రు. మరి అది ఆ ప్రభుత్వం పోయింది. ఆ ప్రభుత్వం పోయినాక కనీసం ఆ హెల్త్ కార్డు గురించి మాట్లాడే నాదుడే లేకుండా పోయిండు. మరి చీఫ్ సెక్రటరీ గారిని కోరుతున్నాం, చాలా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత చీఫ్ చీఫ్ సెక్రటరీ గారినే ఉంది. మరి చీఫ్ సెక్రటరీ గారు ఏ రోజు కూర్చున్నకుండా ఇలా ఉద్యోగులందరికీ జైంట్స్ ఆఫ్ కౌన్సిల్ అని మీటింగ్ పెట్టాలి. ఏ రోజు పదిహేళ్ళ దాకా జైంట్స్ ఆఫ్ కౌన్సిల్ మీటింగే లేదు. ఈ తెలంగాణ వచ్చిన తర్వాత మా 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 ప్రాంతం మాకు వచ్చింది, మా పాలన మేము చేసుకుంటా అన్నాక ఆ తెలంగాణ వచ్చినాకనే ఇలా మేము అందరు పరాయి పాలనలో ఉన్న భావన కలుగుతుంది. ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు కన్నా ముందు మా ఉద్యోగం పెట్టేసి చీఫ్ సెక్రటరీ గారు జెంట్స్ ఆఫ్ కౌన్సిల్ పెట్టేసి ఉద్యోగుల సమస్యలు ఎక్కడున్నాయి ఏమున్నాయి అని తెలుసుకుని పరిష్కార మార్గం ఉంటుండే. జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ పెడుతుండే. అటువంటి అనవాయితీ లేకుండా పోయింది. ఆఖరికి వస్తే ఏమవుతుందంటే రికగ్నైజ్ అసోసియేషన్లే లేవనే స్థితికి తీసుకొచ్చిన ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ఉన్న స్కీములను దగ్గర తీసుకుపోతాం, ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర తీసుకుపోతాం, ప్రజలలో తీసుకుపోతాం. మీ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు, మీ మా అనకుండా మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు మేము కృషి చేస్తాం. కానీ మాకు వచ్చే న్యాయమైన అని దాదాపు చాలా పెండింగ్స్ ఉన్నాయి. మీరు అవన్నీ ఇచ్చే బాధ్యత మీరు తీసుకోవాలి. మీరు మా బాధ్యత తీసుకోండి.
మిమ్మల్ని ఈ ప్రజలను మిమ్మల్ని కన్నబిడ్డల ప్రజలకు అన్ని సేవలు చేసినందుకు మా ఉద్యోగులు ఉన్నారు. ఎక్కడైనా మా ఉద్యోగులు తప్పు చేస్తే మీరు శిక్షించండి, కానీ కొందరు కావాలని చేసి వాళ్ళ మీద దుష్ప్రచారం చేసేసి ఇలా అక్రమాస్తులు కలిగి ఉన్నారని చాలామంది మీద కేసులు పెడుతున్నారు. అటువంటి మానుకోండి. మీరు కూడా చాలామంది ఉన్నారు, ఏ ఒక్కరికి అక్రమాస్తులు కేసు పెట్టండి ఒక ఉద్యోగులే దొరుకుతుంటారు. ఇవాళ చూస్తున్నాం రుణమాఫీ ఉద్యోగులకు ఇవ్వాలని చెప్పి ఒకటి వస్తుంది, ఇవ్వకండి, కానీ మాకు వచ్చే న్యాయమైన ఇవ్వండి. మీరు అందరి పాలన గవర్నమెంట్ ఏం రూల్ తీసుకుంటే అటు రూల్ తీసేందుకు మేము ప్రభుత్వ ఉద్యోగులుగా రెడీ ఉన్నాం. ఏదేమైనా గౌరవనీయుల ముఖ్యమంత్రి గారిని వారి కార్య క్యాబినెట్ కోరుతున్నాం, మా ఉద్యోగ సంఘాల జేఏసీని పిలిచి మాట్లాడిన అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. మాకు కూడా మీ మీద నమ్మకం ఉన్నది, ఎందుకంటే మీరు కూడా మాతో కొట్లాడొచ్చారు. మరి తెలంగాణ వచ్చినాక ధర్నా చౌక్లు లేవన్నారు, ధర్నాలు లేవన్నారు. మరి మేము మొన్న జేఏసీ మీటింగ్ పెడితే ఎన్నో రకాలుగా చిన్న కామెంట్స్ వచ్చినాయి, మేము దాన్ని పట్టించుకోం. ఎందుకంటే అడగడం మా బాధ్యత, అమ్మ అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము కూడా కోరుతున్నాం. అన్ని సమస్యలు త్వరలోనే ఆశిస్తున్నాం. మరి మమ్మల్ని పిలిచి మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తామని కోరుతున్నాం. జై తెలంగాణ, జై హింద్.